హలో అండి. మన ఎన్టీఆర్ జిల్లాలో పశు సంరక్షణ అభివృద్ధి ధ్యేయంగా పశు సంరక్షణ శాఖకు సంబంధించి గోకులం షెడ్ నిర్మాణం కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. అందులో భాగంగా ఇప్పటి వరకు ఎన్ని షెడ్లు నిర్మించారు, మిగతా ఎన్ని షెడ్లు బ్యాలెన్స్ ఉన్నాయి అనే విషయాల గురించి డాక్టర్ ఎం హనుమంతరావు గారు మాట్లాడుతున్నారు. కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా గోకులం షెడ్లు నిర్మాణం ఎలా చేశారు అనేది వెళ్ళి చూద్దాం పదండి.
అన్నదాత అన్నదాత మీ అన్నదాత, చెమటోడ్చి ఆహారాన్నందించే రైతన్నా, అనునిత్యం నీ కండదండగా నిలిచే నేస్తం ఎవరన్నా. అన్నదాత అన్నదాత మీ అన్నదాత. నూతన రీతుల సాగుబడికి నూరింతలు పెరిగే దిగుబడికి సూచనలిచ్చే సస్య రక్షణకు పశు పోషణకి శాస్త్ర విజ్ఞానం అందించి ముందుకు నడిపే తెలుగు రైతు భారతదేశానికి మకుటం అయ్యేలా తీర్చిదిద్దే ఆశయంతో మిమ్ము మేలు కొలిపేది అన్నదాత. అన్నదాత అన్నదాత మీ అన్నదాత, అన్నదాత అన్నదాత మీ అన్నదాత. నూతన రీతుల సాగుబడికి నూరింతలు పెరిగే దిగుబడికి సూచనలిచ్చే సస్య రక్షణకు పశు పోషణకి శాస్త్ర విజ్ఞానం అందించి ముందుకు నడిపే నూతన రీతుల సాగుబడికి నూరింతలు పెరిగే దిగుబడికి సూచనలిచ్చే సస్య రక్షణకు పశు పోషణకి శాస్త్ర విజ్ఞానం అందించి ముందుకు నడిపే తెలుగు రైతు భారతదేశానికి మకుటం అయ్యేలా తీర్చిదిద్దే ఆశయంతో మిమ్ము మేలు కొలిపేది అన్నదాత. అన్నదాత అన్నదాత మీ అన్నదాత, అన్నదాత అన్నదాత మీ అన్నదాత. తెలుగు రైతు భారతదేశానికి మకుటం అయ్యేలా తీర్చిదిద్దే ఆశయంతో మిమ్ము మేలు కొలిపేది అన్నదాత. అన్నదాత అన్నదాత మీ అన్నదాత.
అందరికీ నమస్కారం. నేను డాక్టర్ హనుమంతరావు, జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి, ఎన్టీఆర్ జిల్లా. ప్రస్తుతం జనవరి 20వ తారీఖు నుండి 31వ తారీఖు వరకు అన్ని మండలాల్లో మండలానికి 2 టీముల చొప్పున 227 పశు ఆరోగ్య శిబిరాలని నిర్వహించడం జరిగింది. ఈ శిబిరాల్లో గొర్రెలు మేకలకు నట్టల నిర్మూలనకు మందులు త్రాపించడం, లేగదూడలకి నట్టల నిర్మూలనకు మందులు త్రాపించడం, అదేవిధంగా మొట్టమొదటిసారిగా పెద్ద పశువులు కూడాను నట్టల నిర్మూలనకి మందులు త్రాపిస్తూ ఉన్నాం. దీంతో పాటుగా అనారోగ్యంగా ఉన్నటువంటి పశువులకు వైద్య సేవలు అందించడం, అదేవిధంగా గర్భకోశ వ్యాధులు కూడాను చికిత్స చేస్తూ ఉన్నాం. అంటే చూడు పరీక్షలు చేయటం, ఎదకరానటువంటి తిరగట్టేటువంటి పశువులకి వైద్య పరీక్షలు అందజేస్తూ ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం వారు పశువుల యొక్క వసతి కోసం అని చెప్పేసి ఎన్టీఆర్ జిల్లాలో 475 మినీ గోకులాలని మంజూరు చేయడం జరిగింది. లక్ష్యానికి మించి 524 మినీ గోకులాల నిర్మాణం చేపట్టడం జరిగింది. వీటిలో దాదాపు ఇప్పటికే 475 మినీ గోకులాల నిర్మాణం పూర్తయింది. రైతుల యొక్క ఉత్సాహాన్ని చూసి గౌరవ కలెక్టర్ గారు మరొక 200 మినీ గోకులాలకు మంజూరు చేయడం జరిగింది. ఇవన్నీ కూడాను మార్చి నెలాఖరులోపు కట్టుబడి పూర్తవటం అనేది జరుగుతుంది. దీంతో పాటుగా ఉపాధి హామీ నిధుల ద్వారా పశుగ్రాస పెంపకం కోసం నీటి వసతి ఉండి సొంత భూమి ఉన్నటువంటి రైతులు నేపియర్ కానీ, సూపర్ నేపియర్ కానీ, బుల్లెట్ నేపియర్ కానీ ఇటువంటి బహువార్షిక పశుగ్రాసాలను పెంచుకునేందుకు గాను ఉపాధి హామీ నిధులతోటి 100% సబ్సిడీతోటి పశుగ్రాస పెంపకానికి మరి ప్రోత్సాహం చేస్తూ ఉన్నది. అందువలన రైతు సోదరులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని వినియోగించుకోవాలి. దీనికి సంబంధించి జిల్లాకు 1000 ఎకరాలు లక్ష్యంగా ఇవ్వగా ఇప్పటికే 375 ఎకరాల్లో దాదాపు 750 మంది రైతులు దరఖాస్తు చేసుకోవడం జరిగింది. వీటన్నిటి కూడాను మంజూరు చేసి పీడి డ్వామా గారు మంజూరు చేసి వీరందరికీ కూడాను మరి పశుగ్రాసాన్ని నాటుకోవడానికి అతి త్వరలోనే ప్రారంభం చేయబోతున్నారు. అదేవిధంగా మరి పాడి పశువుల పెంపకంలో అనేక ఖర్చులు ఉంటాయి. మరి గడ్డి కొనుక్కోవాలి, మేత కొనుక్కోవాలి, దాణా కొనుక్కోవాలి, మందులకి ఖర్చులు అవుతాయి. అదేవిధంగా పశువులు ఇన్సూరెన్స్ చేయడానికి, అంటే పశువుల యొక్క పెంపకానికి అవసరమైనటువంటి ఖర్చులని భరించడం కోసం పశు కిసాన్ క్రెడిట్ కార్డుల ద్వారా మరి బ్యాంకుల ద్వారా రుణం ఇవ్వబడుతుంది. ఇది గతంలో 1,60,000 రూపాయల వరకు లిమిట్ ఉంటే దాన్ని ఇప్పుడు 2 లక్షల రూపాయల వరకు కూడా నువ్వు ఎటువంటి తనఖా పెట్టకుండానే రుణం ఇవ్వటం జరుగుతుంది. ఒక్కొక్క పాడి పశువుకి 40,000 రూపాయల చొప్పున 2 పశువులు ఉంటే 80,000, 3 పశువులు ఉంటే 1,20,000 రూపాయలు బ్యాంకు నుంచి రుణం ఇవ్వబడుతుంది. ఈ రుణాన్ని ఒక సంవత్సరం లోపల కనుక తీర్చినట్లయితే వాడికి ఉన్నటువంటి 7% వడ్డీలో 3% వడ్డీని కేంద్ర ప్రభుత్వం వారు రుణమాఫీ చేయటం అనేది, ఆ వడ్డీని మాఫీ చేయటం అనేది జరుగుతుంది. వీటన్నిటి కూడాను మేము ఒక ప్రాసెస్లోని చేయటం జరిగింది. సాధారణంగా రైతులు వారి లోన్ కోసం బ్యాంకుని దగ్గరకు వెళ్ళి అప్రోచ్ అవ్వడం జరుగుతుంది. ఆ విధంగా కాకుండా మేము ప్రాపర్ ఛానల్ ద్వారా మరి క్షేత్రస్థాయి నుంచి మేము అప్లికేషన్లన్నీ తెప్పించుకొని ఈ అప్లికేషన్లన్నీ లీడ్ బ్యాంక్ డిస్ట్రిక్ట్ మేనేజర్ గారి ద్వారా మరి అన్ని బ్రాంచులకి పంపించడం, పంపించినటువంటి అప్లికేషన్లో ఉన్నటువంటి వివరాలన్నీ కూడాను మరి డిపార్ట్మెంట్ ఆఫ్ ఫైనాన్షియల్ సర్వీసెస్ అనేటువంటి వెబ్ పోర్టల్లో అప్లోడ్ చేయటం, అక్కడి నుంచి వారే బ్యాంకు వారే రైతులను పిలిచి వారికి కనుక సిబిల్ స్కోర్ బాగా ఉన్నట్లయితే వారికి పిలిచి రుణం ఇవ్వటం అనేది జరుగుతూ ఉన్నది. ఈ విధంగా జిల్లాలో ఇప్పటికే 2360 మంది రైతులకి దాదాపు 8.2 కోట్ల మరి రుణాలను అనేది ఇవ్వటం జరిగింది. అదేవిధంగా మరి రైతులకి మరి అత్యవసర సమయంలో పశువు ప్రాణహానిలో ఉన్నప్పుడు రైతులకు తమ ఇంటి దగ్గరికే వచ్చి వైద్యం చేసేందుకు గాను మరి మొబైల్ వెటర్నరీ అంబులెన్సరీ క్లినిక్స్, అంటే మరి మనుషుల్లో ఏ విధంగా అయితే 108 ఉందో పశువుల్లో 1962 ఉండేటువంటి కాల్ సెంటర్ కనుక ఫోన్ చేసినట్లయితే మీ పశువు యొక్క రైతు యొక్క వివరాలు తీసుకొని ఆ పశువుకు ఉన్నటువంటి అత్యవసర దాన్ని బట్టి వారు వెంటనే రావడం జరుగుతుంది. ఆ అంబులెన్స్లో ఒక డాక్టర్ గారు, ఒక పారా వెటర్నరీ సిబ్బంది, అదేవిధంగా అటెండర్ కమ్ పైలట్ ఉంటారు. వీటన్నిటితో పాటుగా వాటికి కావాల్సినటువంటి అత్యవసరమైనటువంటి మందులు కూడా ఇవ్వటం జరుగుతుంది. ఒకవేళ ఆ గ్రామీణ ప్రాంతంలో వైద్యం సరిపోదు, దాన్ని పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్లాలన్నప్పుడు అదే వెహికల్లో మరి ఆ పశువుని ఆ పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్ళటం, మరి పశువుకి వైద్యం అయిపోయి నయమైన తర్వాత మళ్ళీ రైతు ఇంటి దగ్గరనే ఆ పశువును కూడాను వదిలిపెట్టడం అనేది జరుగుతుంది. అదేవిధంగా పశుగ్రాస అభివృద్ధి కోసం 75% సబ్సిడీ మీద మరి పశుగ్రాస విత్తనాలను ఇస్తూ ఉన్నాం. ఇప్పటికే ఖరీఫ్లో ఒక 16 టన్నులు ఇచ్చాం. మరి రబీలో కూడా నువ్వు 16 టన్నులకి మరి ఇప్పుడే టెక్నికల్ శాంక్షన్ కూడా మేము పంపించడం జరిగింది. ఒక కిలో పశుగ్రాస విత్తనం ఖరీదు 92 రూపాయలు అయితే కేవలం 23 రూపాయలకే 5 కిలోల సంచి 115 రూపాయల చొప్పున రైతులకు అనేది అందజేయడం జరుగుతుంది. అంతేకాకుండా సాధారణంగా 4-5 పశువులు ఉన్నటువంటి రైతుకి ప్రతి సంవత్సరం తనకు తెలియకుండానే 5-6 వేల రూపాయలు విలువైనటువంటి పశుగ్రాస నష్టం జరుగుతూ ఉన్నది. అంటే సాధారణంగా జొన్న కానీ సజ్జ కానీ నేపియర్ కానీ తీసుకొచ్చి వేసినప్పుడు ఆ మెత్తంగా ఉండేటువంటి ఆకుల్ని కాండాలను తిని గట్టిగా ఉండేటువంటి కాండాన్ని వదిలివేయడం జరుగుతుంది. దీనంతా కూడా మనం తీసుకెళ్లి దిబ్బలో పడేయడం జరుగుతుంది. అందుకనే ఈ పశుగ్రాస వృధాని నివారించడం కోసం పశుగ్రాసాన్ని ముక్కలుగా చేసేటువంటి యంత్రాలు ఉన్నాయి, చాఫ్ కట్టర్స్ అంటారు. వీటిని మనం 40% సబ్సిడీ మీద రైతులకు అందజేస్తూ ఉన్నాం. దీని యొక్క అసలు ఖరీదు 33,000 రూపాయలు అయితే 13,000 రూపాయలు సబ్సిడీ ఇచ్చి కేవలం 20,000 రూపాయలతోటే రైతు ఇంటి దగ్గర మనం సరఫరా చేయడం అనేది జరుగుతుంది. ఇప్పటికి మన జిల్లాలో 20 లక్ష్యంగా ఇస్తే ఇటీవలనే ఆ 20 మంది రైతులు కూడాను ఈ చాఫ్ కట్టర్స్ని అందజేయడం జరిగింది. అదేవిధంగా పశుగ్రాస కొరత లేకుండా మరి 60% సబ్సిడీ తోటి టోటల్ మిక్స్డ్ రేషన్ అంటే సంపూర్ణ మిశ్రమ దాణాన్ని ఇవ్వటం జరుగుతుంది. జిల్లాలో ఈ సంవత్సరం మేము మా లక్ష్యం ప్రకారం 150 మెట్రిక్ టన్నుల ఈ టీఎంఆర్ని మేము రైతులకి అందజేయడం జరిగింది. ఒక కిలో ధర 15 రూపాయల 80 పైసలు అయితే 9 రూపాయల 30 పైసలు సబ్సిడీ ఇచ్చి కేవలం 6 రూపాయల 50 పైసలతోటే ఈ సంపూర్ణ మిశ్రమ దాణాన్ని మేము రైతులకు అందజేయడం జరిగింది. దీంతో పాటుగా పశువుల యొక్క బీమా ఇన్సూరెన్స్కి సంబంధించి మరి రాష్ట్రీయ గోకుల్ మిషన్ ద్వారా, నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ ద్వారా 80% సబ్సిడీ మీద రైతుల పశువులకి ఇన్సూరెన్స్ చేయడం జరుగుతుంది. ఒక 30,000 రూపాయల విలువ చేసేటువంటి పశువుకి 3 సంవత్సరాల పాటు ఇన్సూరెన్స్ చేయాలి అంటే 2,000 రూపాయల ప్రీమియం అయితే దాదాపు 1,600 రూపాయలు సబ్సిడీ ఇచ్చి మరి కేవలం 400 రూపాయల ప్రీమియం తోటే 3 సంవత్సరాలకి పశువుల్ని మరి ఇన్సూరెన్స్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి మనకి 7 లక్షల రూపాయల ప్రీమియం మరి లక్ష్యంగా ఇవ్వగా లక్ష్యం మేరకు దాదాపు 467 పశువులకి ఇన్సూరెన్స్ చేయడం అనేది జరిగింది. ఈ విధంగా రైతు సోదరులకి కావాల్సినటువంటి పశుసంవర్ధక శాఖ ద్వారా ఇచ్చేటువంటి మరి అన్ని సంక్షేమ కార్యక్రమాలని అందిపుచ్చుకొని పాడి పశువుల పెంపకాన్ని లాభదాయకంగా చేసుకుంటారని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఇదండి సంగతి. ఇటువంటి కార్యక్రమాలు విజయవంతంగా ముందుకు పోవాలని ఆశిస్తూ పాడి రైతుల పట్ల మరెన్నో కార్యక్రమాలు జతచేసి పశువులను కాపాడాలని, పాడి రైతులకు అండగా ఉండాలని, పశువుల ఆరోగ్యం పట్ల సరైన టైంలో శ్రద్ధ చూపాలని, పాడి రైతుల పురోగమనాన్ని అభివృద్ధి వైపుగా తీసుకువెళ్లాలని తెలియజేస్తూ మీ Varun vasireddy. మరో అప్డేట్లో మళ్ళీ కలుద్దాం. వీడియోని లైక్ చేయండి తప్పనిసరిగా. కొత్తవారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.
అన్నదాత అన్నదాత మీ అన్నదాత, చెమటోడ్చి ఆహారాన్నందించే రైతన్నా, అనునిత్యం నీ కండదండగా నిలిచే నేస్తం ఎవరన్నా. అన్నదాత అన్నదాత మీ అన్నదాత. నూతన రీతుల సాగుబడికి నూరింతలు పెరిగే దిగుబడికి సూచనలిచ్చే సస్య రక్షణకు పశు పోషణకి శాస్త్ర విజ్ఞానం అందించి ముందుకు నడిపే తెలుగు రైతు భారతదేశానికి మకుటం అయ్యేలా తీర్చిదిద్దే ఆశయంతో మిమ్ము మేలు కొలిపేది అన్నదాత. అన్నదాత అన్నదాత మీ అన్నదాత, అన్నదాత అన్నదాత మీ అన్నదాత. అనునిత్యం నీ కండదండగా నిలిచే నేస్తం ఎవరన్నా. అన్నదాత అన్నదాత మీ అన్నదాత. నూతన రీతుల సాగుబడికి నూరింతలు పెరిగే దిగుబడికి.